అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి జనవరి 16వ తేదీ అనగా శుక్రవారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు ఎటువంటి దేవతారాధన చేయాలి, వారి జీవితంలో వినబోయేటువంటి సంఘటనలు ఎటువంటివి, వారికి ఎదురవబోయే సమస్యలకు ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పరిష్కారాలు చేసుకోవాలి, మొత్తం అయితే ఈ వీడియోలో మనం పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకు స్పష్టంగా అయితే అర్థమవుతుందని అయితే చెప్పొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున వీరి యొక్క కుటుంబ జీవితం సాధారణంగా అయితే ఉంటుంది. చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ మాటలే మీ ఇంటి వాతావరణాన్ని మార్చబోతున్నాయి. పెద్దల ఆరోగ్యం గురించి అయితే ఆలోచన కాస్త అవసరం. ఇంటి బాధ్యతలు పెరిగినట్లు అనిపిస్తాయి, కానీ ప్రశాంతంగా వ్యవహరిస్తే సమస్యలకు పరిష్కారం అవుతాయి. సాయంత్రం కుటుంబ సభ్యులతో సమయం గడపబోతున్నారు. ఇంటి వాతావరణం మళ్ళీ ప్రశాంతంగా అయితే మీకు మారుతుంది. పెళ్లి విషయాల్లో కొంచెం ఆలోచన అయితే పెరుగుతుంది. వివాహ నిర్ణయాలు వాయిదా పడే అవకాశాలున్న ఇంట్లో పెద్దల అభిప్రాయాలు కీలకమవుతాయి. తొందరపాటు నిర్ణయాలు అయితే మంచివి కావు. పెళ్లి సంబంధాలు స్పష్టత అవసరం కనుక పాత ప్రతిపాదనలు మళ్ళీ చర్చకు రావచ్చు. సహనం కొంచెం అయితే వహించడం వల్ల మనకు మంచి ఫలితం అయితే కనబడుతుంది. సాయంత్రం శుభ సూచనలు కనబడుతున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో మిశ్రమ భావాలు కనబడుతున్నాయి. మీ భావాలను వ్యక్తపరచడంలో కొంత ఆలస్యం కలిగినా కూడా ప్రియమైన వ్యక్తితో అయితే మాటలు తేడాలు రావచ్చు. అయితే ఓర్పుగా మాట్లాడడం వల్ల సమస్యలు కాస్త పరిష్కారముఖం అయితే పడతాయి. పాత జ్ఞాపకాలు మళ్ళీ గుర్తుకు రావచ్చు. భావోద్వేగాలకు లోనవ్వకుండా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సాయంత్రం తర్వాత పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రేమలో నిజాయితీ మీకు మేలు చేస్తుంది. చదువులో దృష్టి కొంత తగ్గినట్లు అనిపిస్తుంది. మానసిక ఒత్తిడి వలన ఏకాగ్రత లోపిస్తుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు కాస్త కష్టపడవలసిన అవసరం ఎంతైనా ఉందనైతే చెప్పుకోవచ్చు. మీకు ఏకాగ్రత అయితే ఎంతైనా అవసరం. మీ ఏకాగ్రత వలనే మీరు విజయం సాధించగలరు. అలాగే గురువుల సూచనలు కూడా మీకు మరింత ఉపయోగపడతాయి. స్నేహితుల సహకారం లభించే అవకాశం మరింత కనబడుతుంది. చదువుల్లో చిన్న ఆలస్యం ఎదురవుతుంది. పట్టుదలతో ముందుకు వెళితే గనక విజయం మీ వెంటే ఉంటుంది. సాయంత్రం చదువుపై ఆసక్తి కలుగుతుంది. గొడవల విషయాల్లో కాస్త చాలా జాగ్రత్త అవసరం అని అయితే చెప్పుకోవచ్చు. చిన్న మాట పెద్ద మాట వివాదంగా మారవచ్చు. కోపంతో మాట్లాడితే నష్టం వాటిల్లుతుంది కనుక ఇతరుల మాటలకు ఎక్కువగా అయితే స్పందించవద్దు. పని ప్రదేశంలో విభేదాలు కలగవచ్చు. శాంతంగా ఉంటే సమస్యలు తగ్గుముఖం పడతాయి. వాదనలు దూరంగా ఉంచడం ఎంతైనా మంచిది. మీ ఓర్పే మీకు శ్రీరామ రక్షగా అయితే మారబోతుంది. ఇక ఆరోగ్యం పట్ల మిశ్రమంగా ఉంటుంది. అలసట మరియు తలనొప్పి అనిపించవచ్చు. నిద్రలేమి సమస్యలు పెరిగే అవకాశం కూడా ఉంది కనుక చాలా జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. అలాగే ఆహారంలో కూడా జాగ్రత్త ఎంతైనా అవసరం. బయట ఆహారం తగ్గించడం కాస్త మంచిది. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం కూడా ఎంతైనా అవసరం. శరీరం తేలిగ్గా అనిపించవచ్చు. భార్యాభర్తల మధ్య మాటల తేడాలు రావచ్చు. అపార్థాలు ఏర్పడే అవకాశాలు కూడా మీకు కనబడుతున్నాయి.
చాలా ఓర్పుగా మాట్లాడితే సమస్యలు పరిష్కారముఖం పడతాయి. పాత విషయాలు మళ్ళీ ప్రస్తావనకు రావచ్చు. భావోద్వేగాలు నియంత్రించాలి. సహనం మరింతగా చూపితే బంధాలు బలపడతాయి. సాయంత్ర సమయం కలిసి ఆనందంగా గడపబోతున్నారు. సంబంధంలో స్థిరత్వం ఉంటుంది. ఈరోజు ఒక చిన్న శుభవార్త కూడా వినిపించవచ్చు. అది కుటుంబానికి సంబంధించిందై ఉండవచ్చు లేదా ఉద్యోగ విషయంలో కావచ్చు. మనసుకు అయితే కాస్త సంతోషం కలిగించే వార్త అవుతుంది. ఆ వార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. భవిష్యత్తుపై ఆశలు పెరుగుతాయి. ఇంటి వాతావరణం ఆనందంగా మారుతుంది. రోజు చివరిలో సంతృప్తి ఉంటుంది. ఒక స్త్రీ వలన చిన్న ఇబ్బంది ఎదురు కావచ్చు. ఆమె మాటల వలన అపార్థం కలగవచ్చు. నమ్మకం విషయంలో జాగ్రత్త ఎంతైనా అవసరం. వ్యక్తిగత విషయాలు అయితే అస్సలు ఎవరితో మీరు పంచుకోవద్దు. ఆమె కారణంగా ఒత్తిడి పెరుగుతుంది. శాంతంగా వ్యవహరిస్తే మీకు నష్టం తప్పుతుంది చెప్పుకోవచ్చు. తొందరపాటు నిర్ణయాలు అస్సలు పనికిరావు. సాయంత్రం పరిస్థితి చల్లారబడుతుంది. అలాగే ప్రయాణ విషయాల్లో చాలా జాగ్రత్త ఎంతైనా అవసరం. ఆకస్మిక ప్రయాణాలు రావచ్చు. వాహనాలు నెమ్మదిగా నడపడం ఎంతైనా అవసరం. ప్రయాణంలో ఆలస్యం ఎదురవుతుంది. అలాగే మీరు ఎవరికైనా అనవసరంగా అయితే ఏదన్నా సంతకాలు పెట్టవలసి వస్తే చాలా ఆలోచించి పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. అప్రమత్తత ఎంతైనా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీకు కోపం ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు చిరాకు రావచ్చు. కోపంతో మాట్లాడితే నష్టం జరుగుతుంది కనుక నిర్ణయాల కోపంలో అసలు ఎటువంటి నిర్ణయాలకు మీరు రావద్దు. శాంతంగా ఉండేటందుకు కాస్త ప్రయత్నించండి. ధ్యానం లేదా నడక మీకు ఒత్తిడి తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. మీకు డబ్బు విషయంలో ఏదైనా చర్చ రావచ్చు. శుభవార్త వినిపించవచ్చు. ఆస్తి లేదా సహాయం గురించి చర్చ అయితే జరుగుతుంది. మాటల్లో స్పష్టత అవసరము. అపార్థాలు రాకుండా జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతైనా ఉంది. వారి సహకారం లభించే సూచనలు ఉన్నాయి. సాయంత్రం సానుకూల సమాచారం అయితే మీకు అనిపిస్తుంది. సంబంధాలు మెరుగుపడతాయి. ఆకస్మికంగా చిన్న చిన్న ధనలాభాలు కూడా రెట్టింపు అవుతాయి. పాత బాకీలు డబ్బు వసూలు కావుతుంది. అలాగే అనుకోని సహాయం లభిస్తుంది. వెంటనే ఖర్చు చేయవద్దు. డబ్బు విషయాల్లో ఎంతైనా జాగ్రత్త అవసరం. పొదుపుపై దృష్టి పెట్టాలి. సాయంత్రం ఆర్థిక ఊరట కలుగుతుంది. మనసుకు ధైర్యం వస్తుంది. ఈరోజు ఒక పెద్ద శుభవార్త వినిపించే అవకాశాలు ఉన్నాయి. ఆ వార్త మీ జీవిత దిశను మార్చేలాగా ఉంటుంది. ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించినది కావచ్చు, లేదా మీకు ఆనందం కలిగించే విషయం కావచ్చు. చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్న ఒక విషయం అయితే నెరవేరబోతుంది. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. ఇంటి వారితో ఆనందం పంచుకోబోతున్నారు. రోజు చివరిలో కృతజ్ఞతాభావం అయితే కలుగుతుంది. మీరు కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీకు తప్పకుండా అందులో విజయం సాధిస్తారు. మీ ఉన్నతాధికారులు మీ విజయాలతో చాలా సంతోషంగా ఉంటారు. మీ పిల్లలతో విద్యపై చాలా శ్రద్ధ పెడతారు. మీ వైవాహిక సంబంధం మెరుగుపడుతుంది. ఈరోజు మీరు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ యొక్క కీర్తి సంపాదించే రోజు అవుతుంది. మీ పనికి సంబంధించి మీ తండ్రి నుండి మీరు సలహాలు కొన్ని తీసుకునే ఆలోచనలు ఉన్నాయి.
మిమ్మల్ని కలవర పెట్టవచ్చు. మీ జీవిత భాగస్వామితో కలిసి కుటుంబ విషయాలను మీరు పరిష్కరించుకోబోతున్నారు. మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు మీ యొక్క మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే అనవసరంగా మీ మధ్య గొడవలు అయితే రేగవచ్చు. అలాగే మీ ఈరోజు అయితే కొన్ని వస్తువులు కొనుగోలు చేయబోతున్నారు. విద్యార్థులు మరియు మానసిక బాధల నుండి అయితే ఉపశమనం పొందుతున్నారు. మీరు చదువుల పట్ల కొంత శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంది. భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న వారు ఎంతో ఆసక్తికరంగా అయితే ఉండబోతున్నారు. ఈరోజు ఒక ఆసక్తికరమైన వ్యక్తిని అయితే మీరు కలవబోతున్నారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని సమస్యలు ఎదురవబోతున్నాయి. ఈరోజు సాధారణంగా వ్యాపారం కాస్త అటు ఇటుగా ఒడిదుడుకులుగా ఉంటుంది. ఆలోచనల కోసం ప్రతిపక్షాల నుండి తీవ్ర వ్యతిరేకత అయితే మీరు ఎదుర్కోబోతున్నారు. అదృష్టవశాత్తు ఈ పరిస్థితి సులభంగా అధిగమించగలుగుతున్నారు. ఈ రోజు ప్రారంభంలో తలెత్తిన ఆర్థిక సమస్యలు అయితే పరిష్కరించబడతాయి మరియు మధ్యాహ్నం తరువాత మీ యొక్క సమస్యలు కొన్ని తొలగిపోతాయి. మీరు దీర్ఘకాలిక అంశాలను చర్చించడం జరుగుతుంది. మీ ప్రశాంతమైన వైఖరి మీ లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడతాయి. పిల్లలు క్రమశిక్షణలతో ఉంటారు మరియు వారి చదువులపై దృష్టి పెట్టాలి. మీరు బయట ఏదైనా ప్రయాణాల్లో మంచి సమయాన్ని అయితే ఆనందంగా ఆహ్లాదంగా గడపబోతున్నారు. ఇంట్లో విశ్రాంతి తీసుకోలేరు. వాహనం చెడిపోవడం లేదా ఖరీదైన ఎలక్ట్రిక్ వస్తువులు చెడిపోవడం వల్ల గణనీయమైన ఖర్చులు కూడా రావచ్చు. ఒత్తిడికి లోనవుతారు. మీకు ఎట్టి పరిస్థితుల్లో ప్రశాంతత ఎంతైనా అవసరం. మీ యొక్క కార్యాలయంలో ఏర్పాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఉద్యోగులపై నిఘా పెట్టడం, అలాగే మీకు ఆగిపోయిన పనులు తిరిగి ముఖం పట్టి ఆర్థిక చింతలైతే తగ్గుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పురోగతి పెరిగే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక సంబంధాలు సామరస్యంగా ఉంటాయి. భార్యాభర్తలు కలిసి ముఖ్యమైన ప్రణాళికలు వేస్తారు. ఇంట్లో క్రమశిక్షణ ప్రబలంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ఎంతైనా మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవడం వల్ల మీకు ఎంతైనా మానసిక ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. అలాగే యోగా మరియు ధ్యానం అయితే అలవాటు చేసుకోవడం వల్ల మీకు ఎంతైనా మంచి జరుగుతుంది. వ్యాపారవేత్తలు అయితే పెట్టుబడులు పెట్టడానికి ఇప్పుడు సరైన సమయం కాదు. విదేశీ మరియు పెద్ద పెద్ద వ్యాపారాలు అనవసరమైన ఖర్చులకు నివారించాలి. ఇది మీకు మీ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగ రంగంలో ఉన్నవారైతే కష్టపడి పనిచేయడం మరియు అంకిత భావం ద్వారా మాత్రమే విజయాన్ని అయితే సాధించగలరు. రహస్య శత్రువుల పట్ల మీరు చాలా జాగ్రత్త వ్యవహరించడం ఎంతైనా అవసరం. ప్రమోషన్స్ కోసం మీరు మీ పై అధికారిని నేరుగా అభ్యర్థించకండి. అలాగే ఆర్థిక సంక్షోభాన్ని నివారించడానికి మీ ఖర్చులు నియంత్రించుకోవడానికి చాలా అవసరమైన లావాదేవీలు నివారించడానికి పొదుపులోనే మీరు కాస్త జాగ్రత్త పడడం ఎంతైనా అవసరం. విభేదాలను నివారించండి. ఆస్తి లేదా కొంతమేర మీ కుటుంబంలో విభేదాలు తలెత్తవచ్చు. కుటుంబంలో పెద్దలతో జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతైనా మంచిది. విద్యార్థులకు ఈరోజు చాలా సవాళ్లతో కూడుకున్న పని అయితే చెప్పుకోవచ్చు. చదువులో పనితీరు తగ్గవచ్చు. ఏకాగ్రతను కాపాడుకోవడానికి క్రమం తప్పకుండా మీరు కూడా కాస్త యోగా, ధ్యానం వంటివి చేసుకోవడం వల్ల చదువు ఒత్తిడి అయితే మీకు తగ్గుతుంది. మీరు ఏకాగ్రతతో చదవడం వల్ల మీకంతా చాలా బాగా అయితే చదువులో రాణించగలుగుతారని చెప్పుకోవచ్చు. మీ అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. అలాగే మీరు తప్పకుండా ఇష్టదైవారాధన చేసుకుంటూ ప్రతి పనిని మొదలు పెట్టడం వల్ల అన్ని పనుల్లో విజయాలను సాధిస్తారని అయితే చెప్పుకోవచ్చు. మీరు తప్పకుండా నిత్యం దైవనామస్మరణ చేసుకుంటూ ఏ పనినైనా మొదలు పెడితే తప్పకుండా అందులో మీకు మేలు జరుగుతుంది. తెలుసుకున్నాం కదండి, ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఈ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా ఎదుర్కోవాలనేది మొత్తం అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.